తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ నూతన ఆర్డీఓగా ఈతమాకుల కిరణ్మయి యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. ముందుగా పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాల పరమేశ్వరి అమ్మని ఆర్డీఓ కిరణ్మయి దర్శించుకున్నారు. వారిని వేద పండితులచే ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులచే ఆశీర్వచనం, ఆలయ మర్యాదలు అందజేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఆమె బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ అభివృద్ధి చెందుతున్న ఈ నియోజకవర్గానికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే ప్రభుత్వం నుంచి నిరుపేదలకు అందాల్సిన పథకాలను అందేలా చూస్తానని, ప్రజల పక్షాన ఉంటానని హామీ ఇచ్చారు. నియోజకవర్గ ప్రజలు ఆమెకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నరసింహారావు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు కిరణ్మయ్. నేను ఇది వరకు S D C K R R C special deputy collector Koneru Rangarao committee N T R జిల్లాలో పనిచేశాను. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్స్ మీదుగా ఇక్కడ ఆర్డీఓ సూళ్లూరుపేట వేశారు. సో ఇవాళ నేను ఇరవై ఎనిమిదో తారీఖు ఛార్జ్ తీసుకున్నాను. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ కానీ, వర్క్స్ కానీ, అలాంటి ప్రభుత్వం ప్రయారిటీస్, ప్రజల ప్రయారిటీస్, పబ్లిక్ యొక్క ఫీడ్బ్యాక్ అన్నీ మనం తీసుకొని అందరికీ ఇబ్బంది కలగకుండా అందరూ ప్రశాంతంగా బాగా డెవలప్ అయ్యేలాగా చూద్దాం. డివిజన్ సూళ్లూరుపేట అనే డివిజన్ అన్నిట్లో ఉంది. ఈ డివిజన్లో అగ్రికల్చర్, ఫిషరీస్, ఇండస్ట్రీస్, అన్ని సెక్టర్స్ కలిపి ఉన్నాయి ఇక్కడ. So this could be the best division to work with. So this has a huge potential. ఈ ఈ డివిజన్కి నన్ను ఆర్డీఓ వేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much.